నాయుడుపేటలో ఇఫ్తార్ విందులో ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం హాజరయ్యారు. ఈ సందర్భంగా ముస్లింలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇఫ్తార్ విందుకు హాజరయ్యారు. నాయుడుపేట షాదీ మంజిల్లో ఈ కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు ముస్లిం సోదరులకు వారు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో 786 రఫీ పెట్టి విజయభాస్కర్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
యొక్క దీవెనలు వీళ్ళందరికీ ఉండాలి.
నాయుడుపేటలో ఇఫ్తార్ విందులో ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం హాజరయ్యారు. ఈ సందర్భంగా ముస్లింలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇఫ్తార్ విందుకు హాజరయ్యారు. నాయుడుపేట షాదీ మంజిల్లో ఈ కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు ముస్లిం సోదరులకు వారు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో 786 రఫీ పెట్టి విజయభాస్కర్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
యావాసతి వల్ల నువ్వు చాలా దయగల వాడివి, కరుణామయుడివి, 70 తల్లుల కంటే ఎక్కువగా ప్రేమించే వాడివి. వల్ల మేము చాలా పాపాత్ములు, మా పాపాలను క్షమించి వల్ల నిలబడిపోయిన గంధోత్సవ గారు, మా యొక్క నెలవల సుబ్రహ్మణ్యం గారు నిలబడి ఆ కార్యక్రమాన్ని చేయిస్తున్నారు. వాళ్ళ ఈ
అన్న కొద్దిగా.
రంజాన్ ఉపవాసం సందర్భంగా ఈరోజు ఇంత మంచి ఇఫ్తార్ విందును అరేంజ్ చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ గారికి.
కాచి కాపాడు, మనశ్శాంతిని, సుఖ సంతోషాన్ని, ప్రేమ అనురాగాన్ని ప్రతి ఒక్కరికి ప్రసాదించు. ఓల్లా ఓల్లా.
ఈ రంజాన్ మాసం పవిత్ర మాసంలో 30 రోజులు ఉపవాసం ఉంటూ దేవుడి కోసం ప్రార్థిస్తూ ఉపవాసాలు ఉంటున్న ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. ఇలాగే మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో హిందువులు ముస్లింలు ఎలాంటి మతభేదము కులభేదం లేకుండా అందరూ కలిసిమెలిసి అన్నదమ్ముళ్లాగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మీ అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మైనార్టీలకి ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. మన అసెంబ్లీలో కూడా మినిస్టర్ గాను అలాగే ఎమ్మెల్యేలుగా కూడా మైనార్టీ సోదరులను కూడా తీసుకొచ్చారు. ఇలా ఎంతో ప్రాధాన్యత ఇచ్చే నాయకుడు ఒకడే నాయకుడు, ఆయన మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడు ప్రాధాన్యత ఇచ్చే పార్టీ మన తెలుగుదేశం పార్టీ. ఇలాగే మన నియోజకవర్గంలో కూడా అందరూ కూడా సంతోషంగా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఈ రంజాన్ తర్వాత నుంచి అందరూ జీవితాలన్నీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే గతంలో మనకు 2014-19లో ముస్లిం రంజాన్ తోఫా వచ్చేది. గత ప్రభుత్వం వాళ్ళు దాన్ని కూడా తీసేశారు. ఇప్పుడు మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. ఖచ్చితంగా మళ్ళీ రంజాన్ తోఫా పెట్టించేదానికి నేను కూడా ప్రయత్నం చేస్తాను. అలాగే మనకు 3, 4, 5 తారీఖుల్లో ఉరుసు జరగబోతుంది. దీన్ని కూడా అందరూ కలిసి ముస్లిం సోదరులు అలాగే మన హిందూ సోదరులు అందరూ కూడా కలిసి దీన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈద్గా గురించి కూడా మనం ప్రపోజల్ సీఎం గారికి ఇవ్వడం జరిగింది. అది కూడా యాక్చువల్ గా రంజాన్ లోపే అది మనం అందరికి అందిద్దాం అనుకున్నాం, కానీ అది కుదరలేదు. అట్లీస్ట్ బక్రీద్ కైనా అది వచ్చేలాగా నేను ప్రయత్నిస్తాను.
పవిత్రమైన రంజాన్ మాసంలో ఉపవాసం ఉంటున్న ముస్లిం సోదర సోదరులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రంజాన్ సందర్భంగా ఈరోజు నాయుడుపేటలో షాదీ మందిర్లో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే గారి ముగ్గురు సోదరుల్ని నేను అభినందిస్తా ఉన్నాను. మరి ఏదేమైనా సల్మాన్ బాషా గారు చాలా గొప్ప పదాలు ఉపయోగించారు. హిందూ ముస్లింల ఐక్యతను భంగం కలిగించే ఏ దుష్ట శక్తినైనా అల్లా స్వామి మీరు తరిమి కొట్టండి, మా ఐక్యత ఎట్టే ఉండాలని చెప్పారంటే నిజంగా నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తాను. ఇంత మంచి మాటలు చెప్పాడంటే, ఎందుకంటే మతాల్ని కులాల్ని రెచ్చగొట్టే ఈ టైంలో ఒక మత పెద్దగా అలాంటి మరి మెసేజ్ ఇచ్చాడంటే నిజంగా మనం అందరం కూడా అభినందించాలని చెప్పి కూడా నేను మనవి చేస్తూ, ఇప్పటి వరకు ఉపవాసం ఉంటున్న ముస్లిం సోదర సోదరులు అందరూ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ వారందరినీ అభినందిస్తూ ఈ రంజాన్ మాసంలో ఇక్కడ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసిన మరి ఎమ్మెల్యే గారి సోదరులకి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ.